వాళ్ళ నోట్లో నువ్వు కింద నానదు అని పూర్వం సామెతం ఉండేది ఇప్పుడు కొంచెం చల్లదు అది ఇప్పుడు పనికిరాదు పొరవం ఉండేది ఎందుకంటే వీళ్ళకు పద్ధతి ఉండేది వీళ్ళు ఏదో ఇంట్లో పనులు చూసుకొని తర్వాత ఒక పది అయిన తర్వాత కొంచెం ఖాడిగా ఉండే అప్పటికే వంటది అయిపోతుంది ముఖ్యంగా మధ్యాహ్నం భోజనాల తర్వాత ఆడవాళ్ళకి రెండు గంటలు మూడు గంటలు ఖాళీ దొరికేది పూర్వం మధ్యాహ్నం సుమారుగా రెండు నుంచి ఐదు వరకు ఈ సమయంలో ఖచ్చితంగా అప్పుడు టీవీలు లేవు ఈ సీరియల్స్ అవి ఏం లేవు సినిమాలు కూడా బాగా తక్కువ పల్లెటూళ్ళు ఉండేవారు పక్కింటికి వెళ్ళడం తప్పితే వేరే కాలక్షేపం లేదు అందుకే పెత్తనాలు బాగా చేసేవారు చివరికి మళ్ళీ ఇలా దాటుకుని ఆ ఇంట్లోకి వెళ్ళడం కూడా కష్టమైతే వీరికి వారికి మధ్యలో పెట్ట కూడా ఉండేది ఇక్కడ రెండు పెట్టెలు చేరేవి ఆ పెట్ట ఈ పెట్ట ఈ పిట్ట గోడ అంటే సగం గోడ అని అర్థం అక్కడ పిట్ట అంటే సగం అర్థం తెలుగులో ఒక జాతీయం అన్నమాట దాని మీద అలా పెట్టుకుని రెండింటికి ఈవిడ మాటలు మొదలు పెడితే విడితోటి ఐదింటికి ఈవిడ మొగుడు ఆవిడ మొగుడు రావాల్సిందే ఏడి ఆపారాన్ని ఇక చాలే లోపల బాధనంటే వచ్చేసారు బాబోయ్ అని వెళ్ళేది అది వెళ్ళేది కాదు ఈ లోగ ఈ సంసారం కాదండి మొత్తం విష్ణుమూర్తి సంసారం సహా పక్కింటికి వెళ్ళిపోయేది న్యూస్ బ్రస్ట్ ట్రస్ట్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఎందుకు పనికిరాదు ఇంకా ఈ ఇరవై నాలుగు గంటల ఛానల్స్ కూడా ఇన్ని వార్తలు ప్రసారం చేయరు పైగా ఆ ఒక గొప్పతనం ఉంది ఆ పూర్వకాలం ఆ పెట్టగోడ మీద పక్క నుంచి మాట్లాడుకునే ఆడవాళ్ళు మన టీవీలో వాళ్ళకు దరిద్రండి ఒక వార్త చూస్తూనే ఉండే చూస్తూనే ఉన్నాడు పదహారు సార్లు వేస్తారు ఇంకో కర్మ లేదు వీళ్ళు అలా కాదు చెప్పిన మాట చెప్పకుండా మూడు గంటలు కొత్త మాట చెబుతారు ఇందుకైనా నువ్వు గింజ నాన్నదనే మాట వచ్చింది ఎందుకంటే నువ్వు గింజను తుట్టుంది అది నానాలంటే నాలుగు మీద పడితే ఒక్క నిమిషం చాలు ఎక్కువ ఒక్క కానీ ఆ ఒక్క నిమిషం వీళ్ళు నోరు ముయ్యాలిగా ముయ్యరు ఇలా పడగానే అమ్మాయి అంటారు వెంటనే అత్తా అంటారు విడిపోయింది నువ్వు గింజ అందుకని నువ్వు గించదు అంటే దీని రహస్య అసలు అర్థం ఏమిటి మాట్లాడకుండా వాళ్ళు ఉండలేరు అందుకే తెరవా అని ఒక మాట ఉంది ఆంధ్రనామ సంగ్రహంలో ఉంటుంది తెర వా తెరచిన వాయి కలిగినది వాయి అంటే నోరు తెర అంటే తెరిచిన ఎప్పుడు నోరు తెరిచి ఇలా ఉంటే రకరకాల మాటలు ఆ కాలబట్టు ఇవాడు వీళ్ళు కంప్యూటర్లు చదువులు ఉద్యోగాలు పడ్డాక వీళ్ళకి మాట్లాడే ఊపిలు వీళ్ళు కూడా మౌనంగా కూర్చు సాఫ్ట్వేర్ హార్డ్ వేరు నో వేరు సరిపోతుంది సరి ఇది ఎలా ఉండగా ఆ పుట్టిన సామెత ఓసారి కృష్ణదేవరాయ ఆస్థానంలో చర్చకు వచ్చింది ఏమంటే ఆడవాళ్ళ లోక ఆడదంట నిజమేనా అంటే తెలంగాణ రామకృష్ణుడు నిజమేనండి బాబు నాకు మూడు అనుభవాలు ఉన్నాయి నిజమేనండి వాళ్ళకి ఎక్కువ రహస్యాలు చెప్పకూడదండి ఏదైనా తప్పనిసరి అయితే తప్ప అసలు అందరూ రహస్యం చెప్పు మరీ ప్రమాదం పైగా మీకు మామూలుగా కాదండి పెంచేస్తారని ఇంకా దాన్ని అన్నట్టు ఆ ఊరుకోండి అమ్మ అసలు మీ కవులందరికీ ఆడాలు అంటే లోకు పండితులు అంటేనే ఇంత ఆడాలో పెద్ద పండితులు లేరు కదా మీరే రెచ్చిపోతున్నారు ఎక్కడ అని కృష్ణదేవరాయలు కూడా ఆడవాళ్ళని సమర్థించి మాట్లాడాడు మరి అప్పటికి కూడా ఆయనకి ఆడవాళ్ళు ఓట్లు కావాలిగా ఆ మీరు అన్యాయంగా ఆడవాళ్ళ గురించి మా ఆడుతున్నారు ఉండదండి వాళ్ళేమో మగాళ్ళెంతో వాళ్ళు అంత మీకు తెలవదండి బాబు మీ అనుభవం మీకు చెబుతున్నాం వినండి రహస్యాలు చెప్పకూడదండి చాలా ప్రమాదం అండి అవి దాచిపెట్టడమే మంచిది చెప్పేవంటే అది ఎక్కడికి పోతుందో ఎలా మారుతుందో కూడా తెలియదంటే ఊరు కూడా ఎలాగో చెప్తారు అని అన్నట్టు మొత్తమే తెనాల రామకృష్ణుడికి ఈ రాజుగారికి తెలిసేలా చేయాలని అనిపించింది ఇంటికి వెళ్ళాడు సరే మన వాడికి నటన బాగా అలవాటు కవిత్వం కంటే దీనికి నాట్యమే ఎక్కువ అందుకని పెద్ద తలనొప్పి వచ్చినట్టుగా పడుకున్నాడు పెద్ద గంధం పట్టు వేసేసి అన్నం కూడా తినడం మానేసి తలకి గుడ్డ చుట్టేసి పడుకున్నాడు పెద్ద యాక్షన్ భార్య వచ్చి కావండి ఏమిటిది ఏమిటిది అన్నం కూడా తినడం మారేసి ఎలా పడుకున్నారు మీరు నేను ఏం తిన్నారా ఏమిటి ఆవిడ తిన్నారీ లేదని అందుకే మీరు తినకపోతే ఏం తినడానికి లేదు ఒక్క పాతివృత్యానికి లోపం మళ్ళీ ఏమిటంటే ఏంటి నువ్వు తినేవి బాబు నేను నేను వద్ద నాన్ను పడుకోని నీకు ఏం తెలుసు రాజకీయ సమస్యలు అంటే అయ్యో అది అదేమిటో నాకు చెప్పకూడదు నీకు చెప్పేది కాదే వదలవే ఇప్పుడు సగం చెప్పి కూడుకోరాశాను ఇంకా రాజకీయ సమస్య అని చెప్పి ఖచ్చితంగా చెప్పాల్సింది అసలు ఆ ప్రసక్తి రాకుండా ఉండాలి తప్ప ఏది ఇవాళ ఆఫీసులో అని మొదలెట్టి ఆపేశారంటే ఇక అన్నం పెట్టడం ఇంకా అది చెప్పాల్సిందే మనం చెప్పకూడదు అనుకున్నప్పుడు ఆ మాట కూడా రాకూడదు వచ్చేసింది నీకు కావాలని యాక్షన్ కదా మరి నటన ఎందుకని రాజకీయ సమస్యలు ఉందంటే నీకు చెప్పండి అది ఏమిటో ఉంటుంది నీ చెప్పకూడదు అని చెప్పానికి కూడా చెప్పకూడదా ఏమో ఏమో కొంప ముంచేస్తారేమో అంటే ఇప్పుడు ఇంకో తీసుకొస్తారేమో అని అనుమానది ఈ చివరికి తట్టుకోలేకప్పుడు ఏం లేదే పొద్దున్న రాజుగారు ఆస్థానానికి స్థానానికి వెళ్ళాం కదా ఏదో కాస్త వచ్చాను కదా అని కాస్త పాలు మజ్జుగా ఇచ్చాడో పెద్ద మరి అప్పట్లో ఇడ్లీలు దోశలు లేవు కదా పాలు మజ్జుగా ఇచ్చాడు పెద్ద మనిషి రాజుగారు ఇచ్చారు అందులో వెండి గ్లాసులో ఇచ్చారు కాదంటే బాగుండదని ఇద్దరు కూడా శుభ్రంగా వెండి గ్లాసులో వేడి పాలు తాగుతున్నాం ఉన్నట్టుండి రాజుగారికి ఒక తుమ్ము వచ్చింది ఆ తుమ్ము తుమ్ము వస్తే ఏమైంది ఆ తుమ్ము కాదు కనవే చెబుతుంటాను అని తుమ్ము వచ్చింది ఆ తుమ్ములో ఏమిటి ఉరికి ఇంత చిన్న తాటాక ముక్క ముక్క అంతే చిన్నది పిసర తుమ్ములోంచి పడింది ఆ ముందు బల్ల మీద పడితే నౌకర్లు తుముచేసారనుకో ఏమిటో నాకు కొంచెం అనుమానం వచ్చి ఏమిటి రాజుగారి ఇద్దన్నాను ఏమిటో ఈ మధ్య ఇలా రెండు సార్లు జరిగింది ఇంతంత ముక్కలు పడ్డాయనాడు ఆయన ఇది మొదటిసారి అనుకున్నా రెండోసారిట ఏమిటో మరి ముక్కు ముక్కులోంచి దాటాకు ముక్క ఇంత చిన్నది చూపించాడు బాబు ఇలా బాగా చిన్నదే ఇంతది ఊరికే ఆవగింజం ఉంది కానీ అలా పడకూడదు కదా మరి ఎందుకు పడింది ఏమిటి రాజ్యానికి కృష్ణదేవరాయలు దిక్కు ఈయనకి ఏదైనా జరిగితే ఏమిటి పరిస్థితి అసలే బహుమతి సుల్తాన్లు గజపతులు అరగజపతులు అందరూ చూసేస్తున్నారు మొత్తం అని నాకు బెంగపట్టుకుంది అంటే అని చెప్పి కూడా తలపోటు వదిలేసి భర్తను వదిలేసి ఆయన భోజనం విషయం వదిలేసి బిందించుకుని ముందు నీలాట్రవి నీలాట ఉంటే అక్కడ చెరువు అనమాట వెళ్ళిపోయి అక్కడ వెంటనే ఇగో ఇవి విన్నారా అక్క రాజుగారి ముక్కులోంచి ఇంత తాటాక పడింది ఇంత ఆయన చూపించింది ఇంత ఇప్పుడేం చేసిందని ఎంత ఇంత ఇంత తే ముక్కుందా పగిలిపోయిందా ఆయన ఒక పగలేదుట పగిలేలా ఉందిట రేపు ఎల్లుండో పగులుతుందో ఇవన్నీ రామకృష్ణుడు చెప్పల ఇంత ముక్కు పడి ఇంత దాటాక పడింది ఇంత ఆ విన్నా కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళింది ఇగో అత్తగారు ఎంత విచిత్రమో రాజుగారు ముక్కులోంచి ఇంత దాటాక పడింది అది అక్కడికి వెళ్ళేసరికి ఎంత అయింది ఆ అత్తగారు అప్పుడు పనున్నా లేకపోయినా ఎప్పుడు కోడలు నీళ్లు తేవడమే తప్ప ఇప్పుడు నీళ్లు తేవడం లేదు అయినా సరే నీడ పింది తీసుకుని మళ్ళీ వెళ్ళింది న్యూస్ ఎంత ఎంత ఆసక్తి అండి వార్తలు అంటే ఆవిడ వెళ్ళి మొత్తం పక్కింటి వాళ్ళతో పైవాట వాళ్ళతో మొత్తం అందరితో కలిపి రాజుగారి ముక్కులోంచి తాటాకు పడింది ఎక ఇంత పెద్దది కమ్మబడిందిట చివరికి విచిత్రం ఏం జరిగిందంటే ఇవన్నీ రామకృష్ణుడు తెలుస్తున్నాయి ఊరుకున్నాడు చూస్తూ ఊరుకున్నాడు తెలియాలి కదా కృష్ణదేవరాయలకు అలవాటు ఉండేది ఈయన మారువేషంలో తిరిగేవాడు జనంలో అప్పట్లో రాజులు ప్రజల యొక్క నిజమైన అభిప్రాయాలు తెలుసుకుని అలా తిరిగేవాడు అంత గొప్ప స్వచ్ఛమైన హృదయం వాడదు ఎవరినో నియమించడం ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళని తెలుసుకురామంటే వాళ్ళు వాళ్ళకి అనుకూలంగా చెబుతారు లేదా వీళ్ళకి అనుకూలంగా చెబుతారు తప్పలేదని చెప్పడం రాజే స్వయంగా ఒక రైతు వేషం ఒక్కోసారి స్త్రీ వేషం కూడా వేసేవారు రాజభటుడు వేషం వేసేవారు కాదు రాజభటులు కనపడితే ఎవరు మాట్లాడారు అందుకని మామూలు పల్లెటూరు రైతు చుట్ట కూడా నోట్లో పెట్టేసుకుని నలుగురితో పాటు వెళ్ళి ఆ రావి చెట్టు కింద పల్లెటూరులో కూర్చునేవాళ్ళు ఆ వీళ్ళు మాట్లాడుకుంటే వెనకాల కూర్చునేవాళ్ళు ఎవడో వచ్చాడో చుట్ట కాల్చుకున్న వీళ్ళు ఇష్టం వచ్చేవాడు మా దాన్ని బట్టి రాజు గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో గ్రహించి తన ప్రవర్తనను సరి చేసుకునేవాడు రాజు ఎప్పుడు సమస్యలు పరిష్కారం కావాలంటే వాస్తవాన్ని అంగీకరించాలి వాస్తవాన్ని పక్కనట్టు మనం కృత్రిమంగా మాట్లాడితే అది కుదరదు అందుకని అలా చేసేవాడేమో కృష్ణదేవరాయలు రోజున వేషంలో రైతు బాసాలు తిరుగుతున్నాయి అప్పుడు రైతు బజార్ అప్పుడు ఉంటుందిగా పైగా అంగళ్ళ రతనాలు అమ్మినారట అసఠ ఆ రోజుల్లో వజ్రాలు కెంపులు మాణిక్యాలు మామూలుగా బజార్లో పోసి అమ్మేవాళ్ళు భయాలు ఉండేవి కావు కొనేవాళ్ళు కూడా వైభవంతులు మరి శుభ్రంగా ఇది వేరుశలక్యాలు కొనేట్టు నాలుగు మాణిక్యాలు కొనేవారు అలాంటి అంగడి దగ్గరికి వెళ్ళి ఈయన మామూలుగా తరపు గుడ్డ కట్టేసి తిరుగుతున్నాడు మామూలు కూడా అనుకుంటున్నారు అక్కడ అనుకుంటున్నారు అప్పుడే అవి అంగడలోకి వెళ్ళిపోయినప్పుడు ఆడ నుంచి మకాళ్ళకి వెళ్ళి ఏమిటో రాజ్యం అల్లకల్లోనూ అయిపోయేలా ఉంది ఒక ఆయన షావుకారి కాదు ఏమిటంటే రాజుగారు ముక్కు మంచి ఆ చెట్టే యాంగ మొత్తం తాడి చెట్టు ఇంత పెద్ద స్తంభం దానికి మూలం ఆకులు కమ్మలు గులకలు వీటితో సహా అంతేకాదు రెండు ముంజికాయల గెలతో పడింది రెండు ముంజికాయ గెలతో తాడి చెట్టు ముక్కు నుంచి పడుతుందండి అసలు అంటే తెనాలి రామకృష్ణుడు పొరపాటుని ఇంత అని చెప్పినందుకు అది పది రోజుల్లో తాడి చెట్టు అయింది అక్కడ అసలు నుంచి తాడి చెట్టు ఎలా బుర్ర లేదు ఎవడికి పడింది అంటే పడింది అంతే అదిగో తోక అంటే ఇదిగో పూలనే దాకా ఎక్కడో దూరంగా ఉన్న తోకను చూపిస్తే దగ్గరికి వచ్చేసింది పూలంటే మనకి బాగా అలవాటు పుకార్లు ఇలాగే వ్యాపిస్తాయి చివరికి రాజు స్వయం అయి నేను బతికే ఉన్నా నేను తిరుగుతున్నాను వెళ్ళదుంపద నా వంగి తాడి చెట్టు పడటం ఏమిటి అసలు ఎలా పడుతుంది ఇది ఏమిటిది అని ఆయనకి తల్లెక్కి వచ్చేసింది విషంగా వచ్చింది రాజుగారికి తనకు తల్లెపి నాటన ఇది నిజం ఇంకా బిళ్ళకే ఇప్పుడు తాడి చెట్టు పడాల్సిందే కనీసం అంత పెళ్ళ లోపల పడాలి ట్యాబ్లెట్ లేకపోతే తగ్గది కూర్చుంటే ఇప్పుడు వెళ్ళాడు తన రామకృష్ణ రాజు రాజుగారు అలా గుడ్డగట్టేశారంటే ఈ బాబు ప్రజలు విచిత్రంగా ఉన్నారు ఎలా వ్యాపించిందో తెలియదు ఈ మాట నా ముక్కు నుంచి తాడి చెట్టు పడుతుంది అది ఏమిటండి నేను మా ఆవిడకి ఎలా చెప్పలేదే ఎంత చెప్పా అన్నాడు అసలు విషయం అది నాయన నువ్వేనా ఇది చేసింది ఇంకొక నీది ఇలాంటిదని చెప్పక మరి మళ్ళీ చెప్పింది ఒప్పుకోను నువ్వు కింద నా ఒప్పుకుంటారా ఒప్పుకోరా కవి చెప్పినట్టు వినకపోతే ఇలాగే ఉంటుందో చెప్పాడు ఇది ఎప్పుడో పాత సామెత అయినా మనం ఎప్పటికి కూడా అలవాటు చేసుకోవాల్సింది ఆడ మగ సమస్య కాదు ఆడాను కూడా ఇవాళ ఉద్యోగాల్లో ఉన్నారు చదువుకుంటున్నారు అన్ని అన్ని రకాల వృత్తులు పోలీసు వృత్తులో ఉన్నారు కండక్టర్ వృత్తుల్లో ఉన్నారు అన్ని విషయాలు మొగా కూడా చెప్పకూడదు ఉద్యోగాల్లో ఉండేది మరీ తీవ్రంగా భర్తగా చెప్పవలసిన విషయం అయితేనే చెప్పాలి తప్ప లేకపోతే చెప్పకూడదు వాళ్ళకే ఉంది సమస్య ఇవాళ ఒక ఆయన ఆయన పాప నాకు ఎప్పుడు సాయం చేస్తూ ఉంటాడు నేను ఒక ఎప్పుడైనా చెరవ పెట్టినా పాప నా పని కూడా ఆయన చేస్తాడు మంచిగా ఆయనకి ఎంత అభిమానమో నేనంటే అని అనగానే మొగుడు ముందు పోల్లే ఒకడైనా నీకు సాయం చేసేవాడు అని అంటాడు రెండోసారి ఇలా చెప్పగానే ఒక మగాడు ఎందుకంత చేస్తాడు అని మొదలెడతాడు మనసు అయి కనడం తర్వాత క్రమంగా అది అభిమానం వల్ల అనుమానపు మహావృక్షం అవుతుంది నిజానికి ఈ పిల్లలో దోషం లేదు ఆ పైన కూడా దోషం లేదు కానీ ఇక్కడ చెప్పడంలో ఉంది దోషం ఎవరికి చెప్పకూడదు వారికి చెప్పు ఆ విషయం ఆ అభిమానం అనుమానించవలసిన స్థాయికి దాటకుండా ఈ అమ్మాయి జాగ్రత్త పడాలి ఉద్యోగం చేసుకునే అమ్మాయి చాలు ఇంకెవరికి చెప్పక్కర్లేదా నాకు పలానాయన సాయం చేస్తారు ఆయన నేను చాలా క్లోజ్ ఒక్కోసారి ఆయన స్కూటర్ ఎక్కి వస్తూ ఉంటే ఈ డబ్బా ఈవెడూడు చాలా డెబ్బై రెండు నంగుడాల ఛాతీతో విశాల హృదయంతో మాట్లాడవచ్చు రేపు పొద్దున్న అన్నిసార్లు వాడు స్కూటర్ ఎక్కేవంటే ఏమిటంటాడు ఖచ్చితంగా ఈ వాడ ఆడవాళ్ళకు కూడా ఈ సమస్య ఉంది అసలు నువ్వు గింజలు తాటి గింజలు నానడారు పక్కనట్టాలి అవసరమైన విషయం తప్ప అవసరమైన వ్యక్తుల దగ్గర తప్ప దాన్ని మాట్లాడవద్దు మాబూటిగాళ్ళ కంటే తప్పదు రోజు టీవీల్లో సభల్లో వాగుతాం ఏవో విషయాలు కలపందో రెండు గంటల ప్రసంగాలు ఎక్కడి నుంచి వస్తాయి కానీ మీకేం కర్మ హాయిగా మంచి పుస్తకం చూపేక ఉద్యోగం చేసాం యాతన పడ్డాం ఆడవాళ్ళందరూ ఎంత యాతన ఈ అలిసిపోయి ఇంటికి వచ్చారు మంచి పుస్తకం కృష్ణమూర్తి గారి తత్వం పుస్తకం రమణ మహర్షి పుస్తకం ఓ మనస్సుకు శాంతిగా వివేకానందుడు పుస్తకం ఇలాంటివి ఏమైనా చదువుకుంటే మనస్సుకు ప్రశాంతంగా ఉండేది కర్తవ్యాలు నిర్వహించగలుగుతుంది అంతేకాని అక్కడ కబుల్ ఇక్కడ ఇక్కడ కబుర్లు అక్కడ చెబుతూ పోతే ఇలాంటివి వస్తాయి